ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల రెండవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే మరి కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల రెండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఈ రోజున కుటుంబ పరంగా, ధనపరంగా, వాక్కుపరంగా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆదాయం మీకు వస్తుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా వస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉంటున్నా ఆదాయానికి ఏమీ లోటు ఉండదు. అయితే ఆదాయం వచ్చినా కూడా మీకు ఖర్చులు, అనవసరపు ఖర్చులు, అనవసర ధన వ్యయం, అనవసరంగా రావటం, అవన్నీ కూడా మీకు మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు వచ్చిన ధనం అంతా కూడా కొంచెం ఖర్చు అయిపోయే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుంభరాశి వాళ్ళకి ఒక రకమైన మనస్తత్వం ఉంటుంది. వాళ్ళు లేనిపోని సమస్యలన్నీ కూడా వాళ్ళ నెత్తి మీదే పెట్టుకుంటారు. అంటే అది చెడుగా కాదు, వాళ్ళకి ఇతరులకు మంచి చేసే ఒక ఆలోచన ఉంటుంది. ఇతరులకు ఏదో విధంగా హెల్ప్ చేద్దామని, ఇతరులకు ఏదో విధంగా సహకరిద్దామని, ఇతరులకు ఏదో విధంగా చేదోడు వాదోడుగా ఉందామని, ఇలాంటి ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. నిస్వార్థంగా వాళ్ళు ఇతరులకి హెల్ప్ చేయడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందువల్ల లేనిపోని బరువు బాధ్యతలన్నీ కూడా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు నెత్తి మీద పెట్టుకుంటారు. ఆ నెత్తి మీద పెట్టుకుని వాళ్ళకి ఉపయోగం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఆ వాళ్ళకి ఇచ్చిన మాటలని ఫుల్ఫిల్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇలాగా ఇచ్చిన మాట ప్రకారం ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టడం వల్ల ధనం ఆటోమేటిక్గా కన్నా ఖర్చు అయిపోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల దానివల్ల ధనపరంగా వాళ్ళు ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి ఇలాంటి అలవాటు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అలాంటి ఎవరికీ కూడా అవతల వాళ్ళకి మరీ ఏలే ఏమి తినలేని స్థితిలో ఉంటే ఏ ఏ ఆదరణ లేకపోతే కనుక మీరు ఎంతో కొంత హెల్ప్ చేయొచ్చు. కాకపోతే మీరు ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకి డబ్బున్న వాళ్ళు సైతం, లేకపోతే మీ స్నేహితులన్నా మీ బంధువులన్నా ఎవరైనా సరే వాళ్ళు ఆర్థికంగా బాగుంటారు. అయినప్పటికీ కూడా మీరు ఏదో ఒక మాటలో ఏదో ఒక సందర్భంలో ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకి వాళ్ళ ఆ మాటని ఫుల్ఫిల్ చేయడానికి మీరు మీ దగ్గర మీ దగ్గర ఉన్న డబ్బును అంతటినీ కూడా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఆర్థికంగా కూడా మీరు కొంచెం మైనస్లో పడిపోయే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఈ ఇలాంటి ధోరణిని, ఇలాంటి మనస్తత్వాన్ని ఎంత అదుపు చేసుకుంటే అంత మంచిది. అలాగే ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు అన్నిటిలో కూడా, ధన సంబంధమైన వ్యవహారాలు అన్నింటిలో కూడా మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని మరి కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవహారాలు, కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కానీ, కుటుంబ వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కానీ, కుటుంబ సభ్యులతో వ్యవహారాలు నడిపేటప్పుడు కానీ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది, ఎంత కోపాన్ని అదుపు చేసుకుంటే అంత మంచిది. అలాగే ఎప్పుడు కూడా మరి సంయమనం పాటించాలి, ఓర్పుతో ఉండాలి. అలాగే మీ యొక్క ఖచ్చితంగా కూడా మరి ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క అసహనాన్ని మీ కుటుంబ సభ్యుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. దానివల్ల ఏంటంటే మీకు మీకు మధ్య ఆ సంబంధాలన్నీ చెడిపోయే అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే వివాదాలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే మాట్లాడే ప్రతి మాట కూడా ఎదుటివాడికి గుచ్చేటట్టు కాకుండా ఎదుటివాడిని కొంచెం లాలించేటట్టు, ఎదుటివాడు కొంచెం సంతోషపెట్టేటట్టు కనుక మాట్లాడితే చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యాన్ని కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఖచ్చితంగా కూడా మరి ఎప్పటికప్పుడు మీ ఆరోగ్యాన్ని అనుసరించి మీరు జాగ్రత్తలు తీసుకుంటూనే ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు విద్యార్థులు కూడా ఈ రోజంతా కూడా ఖచ్చితంగా మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది పనికిరాదు. విద్యార్థులకి అతి అతి విశ్వాసం పనికిరాదు. విశ్వాసంతో మీరు చదువుకోవాలి, విశ్వాసంతో మీరు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. అలాంటప్పుడే ఆ చదువు మీకు సొంతం అవుతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చదువు మీదే దృష్టి పెట్టాలి, చదువు మీదే ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన సభ్యులకి ఈ రోజున కొంచెం శారీరకంగా కనుక మానసికంగా కూడా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే డబ్బులు ఎక్కువ ఖర్చు అయిపోతున్నాయనో, లేకపోతే మీ యొక్క ఖర్చులకి సరిపడా ఆదాయం రావట్లేదనో, లేకపోతే మీ పిల్లల భవిష్యత్తు ఇంకా సెటిల్ కాలేదనో, వాళ్ళకి చదువు సరిగ్గా రావట్లేదనో, వాళ్ళకి వివాహాలు కావట్లేదనో, వాళ్ళకి ఉద్యోగాలు రావట్లేదనో, అలాగే కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం బాగోట్లేదని, ఇలాగా ఏ విషయంగానైనా సరే ఏదో ఒక రకమైన ఆందోళన మిమ్మల్ని వేధించడానికి, మిమ్మల్ని బాధ పెట్టడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల అలాంటి బాధల నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా కూడా ఎప్పుడు కూడా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలంటే ఖచ్చితంగా కూడా నిత్యము కూడా దైవనామ స్మరణం చేయాలి. నిత్యము కూడా దైవనామస్మరణం చేయాలి. అలాగే సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా మీకు వీలైతే శివాలయంకి వెళ్ళి ప్రదక్షిణలు చేయండి. అలాగే చంద్రజపం చేయండి. మానసికమైన ప్రశాంతత మీకు లభిస్తుంది. శివాలయంకి వెళ్ళి ప్రదక్షిణ చేయండి. ముఖ్యంగా ప్రదోషకాలంలో కనుక మీరు ప్రదక్షిణ చేస్తే కనుక చాలా ప్రశస్తమైన ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు నేను చెప్పినట్టుగా ఈ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ధన విషయంలో, ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో ఇచ్చిపుచ్చుకోవటంలో కానీ, అప్పులు చేయటంలో కానీ, లేకపోతే మీరు అప్పులు ఇవ్వటంలో కానీ, రాతకోతల విషయంలో కానీ, ఇలాంటి ఎలాంటి వ్యవహారాల్లో అయినా సరే ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిదవుతుంది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. సూర్యనారాయణ స్వామి వారికి పాయాసాన్నాన్ని మీరు నివేదించి అర్చనాది అభిషేకాలు చేయండి. సూర్య నమస్కారాలు విధిగా చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సూర్యాష్టకాన్ని మీరు సూర్యాష్టకాన్ని కానీ ఆదిత్య ఉదయాన్ని కూడా పఠించటం వల్ల చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.